Stylish star Allu Arjun నటించిన లేటెస్ట్ సెన్సేషన్ duvvada jagannatham మరో హిస్టారికల్ రికార్డును నెలకొల్పింది. నిర్మాతల లెక్కల ప్రకారం సినిమా రెండు వారాలలో టోటల్ వరల్డ్ వైడ్ గా డెబ్బై కోట్ల షేర్ ని క్రాస్ చేయడంతో టాలీవుడ్ చరిత్రలో వరుసగా రెండు డెబ్బై కోట్ల సినిమాల రికార్డులు ఉన్న ఏకైక హీరోగా Allu Arjun all time historical రికార్డును నెలకొల్పాడు. అన్ని సినిమాల రికార్డులను పరిగణలోకి తీసుకుంటే బాహుబలి సినిమాతో ప్రభాస్ ఈ రికార్డును అందుకోగా, ఈ రికార్డును అందుకున్న రెండవ హీరోగా అల్లు అర్జున్ నిలవడం విశేషం. నాన్ బాహుబలి సినిమాలను తీసుకుంటే ఈ రికార్డు అందుకున్న ఏకైక హీరో అల్లు అర్జున్ ఒక్కడే అని చెప్పొచ్చు. టాలీవుడ్ ఇండస్ట్రీలో మరే హీరోకు కూడా రెండు డెబ్బై కోట్ల సినిమాలు లేకపోవడం అల్లు అర్జున్ కి ఇది ఏకంగా వరుసగా ఉండటం విశేషమనే చెప్పాలి. బాక్సాఫీస్ దగ్గర రెండు వారాల తర్వాత స్లో అయిన దువ్వాడ జగన్నాథం కేరళలో రిలీజ్ కానుండటంతో అక్కడ కలెక్షన్లు ఆశించిన మేర ఉంటే సినిమా ఎనభై కోట్ల క్లబ్ లో చేరే అవకాశం ఉందని ట్రేడ్ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. మీ అభిమాన హీరోలకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ చిన్న అప్డేట్ని మిస్ అవ్వకూడదు అనుకుంటే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. లైక్, షేర్, కమెంట్ చేయడం మర్చిపోకండి.